సహజ వనరుల దోపిడీలో గత ప్రభుత్వం పెట్టింది పేరు కాగా కూటమి ప్రభుత్వం ఆ బాట నడిపిస్తూ ఈరోజు ప్రసాద్ పల్లిలో ఇసుక చిచ్చురేపే పరిణామాలు, గూండాల గ్రామస్తులపై దాడి చేసినటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయనడానికి ఆమదాలవలస పాతూరు ఘటన ఉదాహరణ చెప్పుకోవచ్చు.
ఆమదాలవలస నియోజకవర్గంలో కూన రవికుమార్ గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినారు? గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగులో అధికారం వచ్చారు. ఎప్పుడు వచ్చినా ఆయన ఏంటంటే నమ్ముకుందంతా ఇసుకని, భూదందాన్ని. ఇప్పుడు కొత్తగా ఏంటంటే లిక్కర్ ఒకటి యాడ్ అయింది. సో ఈ లిక్కర్ దందాన్ని, ఈ మూడింటిని నమ్ముకొని ఆయన చేస్తున్నాడు. కాబట్టి మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ చూశారు, సనపల సురేష్ అనే వ్యక్తిని శ్రీకాకుళంలో నడి రోడ్డు మీద కార్లు అద్దాలు పగలగొట్టి కాలువలోకి తోసి బట్టలు విప్పి అత్యంత దారుణంగా ఆయన మీద దాడి జరిగింది. ఒకటో ఘటన. రెండోది, మొన్న పాతూరులో వాళ్ళు ఏమడిగారంటే పాపం వాళ్ళు చిన్న గ్రామస్తులు, ఎవరు బయటకు కూడా రాలేనటువంటి గ్రామస్తులు. వాళ్ళు మేము రోజు అవసరాల కోసం వాడుకుంటున్నటువంటి ప్లేస్ లో మీరు ఇసుక త్రవ్వకాలు జరిపించొద్దు అని అడిగినందుకు కూన రవికుమార్ ఆ రాత్రి మీద గంజాయి బ్యాచ్ని పంపించాడు. వంద మంది గంజాయి బ్యాచ్ని పంపించాడు. వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ దాడి చేశారు. దాడి చేసి వాళ్ళని గాయపరిచాడు. సో దాని దాని మీద ఏంటంటే మేము ఆ ఊరు వెళ్ళి పరామర్శిస్తే నిన్న కొంతమంది టీడీపీ ఆమదాలవలస మండల స్థాయి నాయకులు, ఆమదాలవలస మున్సిపాలిటీకి చెందిన నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాల గురించి ఓపెన్ డిబేట్కి వస్తారా అని చెప్పేసి మమ్మల్ని పిలవడం జరిగింది. నేను చాలా మంచి పరిణామం అనుకున్నాను. నేను అది విన్నంటే వాళ్ళు మాట్లాడని ఆడారు లేకపోతే నోరు జారిపోయారు, కానీ చాలా మంచి పరిణామం అనుకున్నాను నేను. ఖచ్చితంగా మేము ఈ సందర్భంగా ఏంటంటే సవాల్ చేస్తున్నాం, ఆమదాలవలసలో రెండు వేల పద్నాలుగు నుండి ఈ రోజు వరకు జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాల మీద, అలాగే భూదందాల మీద, నా దగ్గర కొన్ని రికార్డులు కూడా ఉన్నాయి, భూదందాల మీద, అలాగే లిక్కర్ అక్రమాల మీద, వీటన్నింటి మీద వీళ్ళకి ఇప్పుడు నిన్న మాట్లాడారు, వాళ్ళకి ఏం తెలియదు, వాస్తవంగా వాళ్ళకి ఏం తెలియదు, శాండ్ పాలసీ కూడా తెలియదు. వాళ్ళకి తెలిసిందంతా ఏంటంటే జేసీబీ ఒకటి, ట్రిప్పర్ ఒకటి, ఇసుక తెప్పించుకోవడం, దొంగ బిల్లు ఇవ్వడం, సాయంత్రం పంచుకోవడం, అదే తెలుసు వాళ్ళకి, అంతకంటే తెలుసు. వాళ్ళనే నేనే ఇప్పుడు ఓపెన్ డిబేట్ పిలిచేసి మీరు మాట్లాడమంటే మళ్ళీ ఆ దొంగ బిల్లే మాట్లాడతారు. సో వాళ్ళతో మాట్లాడలేం కాబట్టి మీరేంటంటే కూన రవికుమార్ గారిని రమ్మను, ఎక్కడైనా ప్లేస్ ఆయనదే చెప్పమంటున్నాం, ఆయనే డేట్ చెప్పమంటున్నాం, ఆయన నిజంగా ఆయన పచ్చ చొక్కా వేసుకుంటే ఓపెన్ డిబేట్ రమ్మను, ఆయన ఇష్టం,
ఎక్కడ వేదిక చేయబోతున్నారు? కూన రవికుమార్ తో పాటు పక్కా ఆధారాలతో రవికుమార్ ప్రత్యక్షంగా కూర్చున్నట్టయితే ఏ ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి? ఎక్కడ వేదిక చేసుకుంటున్నారు? వాళ్ళు పిలిపిస్తారా? మీరు వేదిక చేయబోతున్నారు?
ఆయనే చెప్పమంటున్నాం, డేట్ ఆయనే చెప్పమంటున్నాం. ఆయన ఇప్పుడు ఇక్కడ నాకు తెలిసి ఇండియాలోనే లేరు, ఆయన ఎక్కడికో బయటకు వెళ్ళారని అన్నాను. వచ్చిన తర్వాత ఆయనే ఒక డేట్ చెప్పమని, ఆయనే వేదిక చెప్పమని, మేము వెళ్తాం. వెళ్ళి ఇసుక అక్రమాలు, భూదందాలు, లిక్కర్ అక్రమాలు వీటన్నింటి మీద కూడా చర్చిద్దాం. చర్చించి నిజంగా ఆయన ఏం లేడని సచ్చిండని తేలింది అనుకోండి, ఇంకెప్పుడు మేము ఆయన గురించి ఒక మాట కూడా అనం. ఇంకా ఇప్పుడు వీళ్ళు కూడా అంటున్నారు కదా, మేము మరి ఏం తక్కువ స్థాయిలో మమ్మల్ని ఎందుకు అలా నెగ్లెక్ట్ చేస్తున్నారని చెప్పి. వాళ్ళకి ఈ విషయాలు ఏం తెలియదు కాబట్టి నిన్న ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు, నేను చెప్తున్నాను ఏంటంటే కూన రవికుమార్ గారు చేస్తున్న ఇసుక అక్రమాల దగ్గర, మిగతా అక్రమాలు లేవు, కూన రవికుమార్ గారు చేస్తున్న ఒక ఇసుక అక్రమాల దగ్గర చిల్లర ఏరుకున్న వాళ్ళే. ఎందుకు చిల్లర అని అంటానంటే కూన రవికుమార్ గారు ఈ సంవత్సరంలో దాదాపు పది ర్యాంపులు చేశారు. పది రీచ్లు చేస్తే వీళ్ళేంటి, ఒక రీచ్లో ఐదు పైసలు పది పైసలు వాటా ఉన్నోళ్ళు, వాటాదారులు, వాళ్ళకి తెలుసు నా సంగతి. ఐదు పైసలు పది పైసలు వాటాదారులు. ఈ పది రీచుల్లో ఒక రీచ్లో ఐదు పైసలు పది పైసలు వాటాకే లక్షలు ఈ నెలకు సంపాదిస్తున్నారు. కాబట్టి మేము ఐదు పైసలు పది పైసలు వాటాకి మేము లక్షలు సంపాదించట్లేదు, రవి చింతాడ రవికుమార్ అబద్ధాలు చెప్తున్నాడు అని మన ఆమదాలవలస సెలవేల్పు పోల పోలమ్మ తల్లి గుడి అక్కడికి వచ్చి ఒట్టేసామని ప్రామిస్ చేసామని. నేను అప్పుడు ఇంకేం మాట్లాడను ఆ దీనికోసం అని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను.
రైట్, చూస్తే కనుక ఇప్పుడు ఏదైతే పాతూరు ఘటన ఉంది, ఆ ఘటనలో గ్రామస్తులు చెప్పిన వాస్తవాలు ఏంటి?
ఎందుకనంటే
ఆ గ్రామ అంటే ర్యాంప్ నిర్వాహకులు చేసినటువంటి పరిణామమే గూండాలు ఆ ఊర్లో గంజాయి బ్యాచీలు వాళ్ళ మీద దాడి చేసింది.
నిర్వాహకులు ఏంటంటే అది ఇచ్చింది ఎక్కడ ఇచ్చారు, నిమ్మతూరులోనే ఏదో పర్మిషన్ ఇచ్చారు. దానికి ఏదో ఇసుక ఇలా బౌండరీస్ పెడతారు, జియో కోఆర్డినేట్స్ పెడతారు. నేనేం తెలియదు అనడానికి కారణం అంటే జియో కోఆర్డినేట్స్ ఉంటాయి. జియో కోఆర్డినేట్స్ ఇచ్చి ఎప్పుడైనా రివర్లో రివర్ బెడ్ లో మూడు మీటర్ల శాండ్ ఉండాలి. మూడు మీటర్ల శాండ్ ఉంటే ఒక మీటర్ మాత్రమే తవ్వడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. మూడు మీటర్లు రెండు మీటర్లు వదిలేయాలి. ఎందుకనంటే ఇసుక ఉంటేనే వాటర్ని ప్రిజర్వ్ చేస్తుంది. అది వాటర్ బాడీస్కి ఇబ్బంది లేకుండా వాటర్ని ప్రిజర్వ్ చేయాలంటే ఇసుక ఉండాలి. సో ఇసుకని ఒక మీటర్ మాత్రమే తవ్వడానికి అవకాశం వస్తుంది. పాతూరు దగ్గర ఇసుక లేదండి. వాళ్ళు ఏం చేశారు, బయట నాగావళి నది ఒడ్డునే ఎప్పుడో తరతర దశాబ్దం నుండి వచ్చి ఒక మట్టి మేట వేస్తుంది, దాన్ని పర అంటారు. ఆ పర మీద ఏం చేస్తున్నారు వీరెళ్ళి కుర్రోళ్ళు క్రికెట్ ఆడుకోవడం, స్కూల్ పిల్లలు వెళ్ళి ఆటలు ఆడుకోవడం, లేకపోతే పశువులు మేపుకోవడం. ఎప్పుడైనా వర్షాలు పడేటప్పుడు ఎవరైనా ఈ మన ఆ గొర్రెలు కాపర్లు వెళ్ళి దాని మీద గొర్రెలు కట్టుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. ఆ పరని రెండు అడుగుల మేర మట్టిని కానీ తవ్వేస్తే కింద ఇసుక ఉందంట పది పదిహేను అడుగులు. ఆ ఇసుకను తవ్వడం కోసం వెళ్తున్నారు. అది అను అది అనుమతించిన ర్యాంప్ ఎలాగవుతుంది? అది ఆ అవగాహన వీళ్ళకి ఉండాలి తవ్విన వాళ్ళు. అది అనుమతి ఇచ్చింది కాదు, ఆ జియో కోఆర్డినేట్స్ కాదు. వీళ్ళు ఒట్టినే తెలియక ఏదో మాట డబ్బులు తింటున్నారు. కూన రవికుమార్ ఎలా మీరు ఏదో మాట్లాడండి అంటున్నారు. సో తెలిసి తెలియక ఏదో మాట్లాడతారు, దానివల్ల ఏమవుతుంది, వాళ్ళే చులకన అవుతారు. రేపు నేను ఇప్పుడు చెప్పాను పోలపోలమ్మ తల్లి గుడి దగ్గరకు వచ్చి వాళ్ళు ఎవరైనా పెట్టగలరని, నెలకు లక్షలు సంపాదిస్తున్నారు, లేదని చెప్పి కొట్టేయమనండి వచ్చి వాళ్ళు నిజంగా సచ్చి ఇల్లు అయితే కొట్టేస్తే తెలిసిపోదు, మేము వెళ్తాం అక్కడికి. సో అది ఎందుకనంటే అది అసలు అనుమతి ఉన్న ర్యాంపే కాదు.
వీళ్ళు రోజు తవ్వుకోవడమేనండి. సీసీ కెమెరాలు ఉన్నాయా? నెక్స్ట్ ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు నడపాలి, నడుపుతున్నారా? నదిలోకి ఒక్క మెషిన్ కూడా వెళ్ళడానికి లేదండి. మనుషులతో ట్రాక్టర్లకు లోడ్ చేసి ఆ ట్రాక్టర్లు తీసుకొచ్చి యార్డ్లో వేసి యార్డ్లో నుండి మెషిన్తో లారీ లోడ్ చేయాలి. ఇది పాలసీలో ఉంది. ఆ పాలసీ వాళ్ళకి తెలియదు. ఇసుక తవ్వేయడం, దొంగ బిల్లులు ఇచ్చేయడం, డబ్బులు సర్దుకోవడం, ఇదే పాలసీ అనుకున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా అదే చెప్పాడు, మీరు ఏం లేదు ఎక్కడికైనా దోసుకోండి తినుకోండి, అది వీళ్ళ పరిస్థితి. అందుకు వాళ్ళు ఏమో మాట్లాడుతుంటారండి. వాళ్ళకి సవాళ్ళు అనేది మేము ఖచ్చితంగా ఆ సవాళ్ళు నిల్చుంటాం. ఒక మాట అన్నానంటే పేకపోవాలి కానీ నిల్చుకున్నాం, సవాల్ని ఖచ్చితంగా నిల్చుంటాం. వాళ్ళు రమ్మని.
ఆమదాలవలస పాతూరు గ్రామస్తులపై జరిగినటువంటి ఈ దాడిలో మాత్రం.